Friends, welcome back to YouTube channel Korra Laxman Rao blog. ఈరోజు అయితే ఆ రోజు చూపిస్తాను అన్నారు కదా మా నాన్నగారు కార్లు, ఈరోజు నేను ఈరోజు చూపించడానికి తెచ్చాను. రండి.
ఈరోజు చూపిస్తాను.
ఆ రోజు టైం సరిపోలేదు చూపించడానికి, ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి.
ఆ రోజు మా ఫంక్షన్
దగ్గర చూపించు.
ఓపెన్ చేయి. ఇదైతే ఫ్రెండ్స్, ఇదండి చూడండి. మా పాపకి నేను అయితే అప్పుడు గిఫ్ట్గా కొనిచ్చాను ఆడుకోవడానికి. ఇది వచ్చి మేము తిరుపతిలో తీసుకున్నాం. వచ్చింది రిమోట్ కార్ బొమ్మ, రిమోట్ కార్.
ఇది మా నాన్న అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు తెచ్చారు నా కోసం. ఇది ఒక కారు. ఇది నిన్న పండగ అయింది కదా, అక్కడ నేను మా అన్నయ్య కొనిచ్చారు ఇది నాకు. ఇది నాకు మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇది నేను కొనుక్కున్నాను.
ఇంకా ఉండే కానీ
ఇంకా ఉండే కానీ ఇచ్చేసాను చాలా మందికి, మా అమ్మ ఇచ్చేసింది. ఫ్రెండ్స్, ఇవన్నీ నా ఫ్రెండ్స్ ఇచ్చారు, మా అమ్మ నాన్న కొనిచ్చారు, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు కొనిచ్చిన బొమ్మలు, నా బర్త్డేకి వచ్చినవి ఇవన్నీ. ఇదైతే నాకు చిన్నప్పుడు జ్ఞాపకం. నా చిన్నప్పుడు 5th క్లాస్లోని ఒక అన్నయ్య ఇచ్చారు గిఫ్ట్, చూడండి. ఇది నా 10th క్లాస్లో బర్త్డే మా మమ్మీ ఇచ్చింది గిఫ్ట్. ఇది నా ఫస్ట్ ఇయర్లో మా నాన్న ఇచ్చాడు గిఫ్ట్, 10th ఫస్ట్ ఇయర్లోని. ఇది నా 9th క్లాస్లో మా ఫ్రెండ్స్ ఇచ్చారు ఇద్దరు. ఇంకా ఉన్నాయి చాలా, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మా అన్నయ్య నా కోసం అయ్యప్ప మాల వేసినప్పుడు నా కోసం తెచ్చాడు. చూడండి ఎంత బాగుందో బుజ్జుగా. ఫ్రెండ్స్, ఈ చిన్నప్పుడు నేను దాచుకునే డబ్బులు డిబ్బీలు చూపిస్తాను చూడండి. ఇది అయితే మా అమ్మ సంతలోని కొనిచ్చింది మా అన్నయ్యకి డిబ్బీలో డబ్బులు దాచుకుందామని. చూడండి, ఇక్కడ మా అన్నయ్య దాచుకునేవాడు. ఇది నాకు మా అమ్మమ్మ ఇచ్చింది డిబ్బీ దాచుకున్న డబ్బులు. ఇది మా నాన్న నాకు ఆన్లైన్లోని ఆర్డర్ చేసి ఇచ్చారు. ఇందులో నేనే దాచుకుంటున్నాను.
చిన్న బీరువా
చిన్న బీరువా ఇది. ఇందులో మా అన్నయ్య దాచుకున్నాడు, ఇప్పుడు రెండిట్లో నేను దాచుకుంటున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చింది చూడండి.
ఇది నా ఫ్రెండ్, నేను.
ఇది నేను, మా ఫ్రెండ్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్.
పాప అయితే ఇప్పుడు కారు బొమ్మలన్నీ చూపించింది కదా, అదైతే ఇప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు ఇది పెట్టేసుకున్నది. కొన్ని బొమ్మలు మాత్రము మా ఫ్యామిలీకి వచ్చిన తర్వాత ఆ పిల్లలు ఆడుకోవడానికి ఇచ్చింది, దాని ఇదే మిగిలింది. దానివల్ల ఇప్పుడు ఎవరికి ఇవ్వడానికి దాసేసుకొని ఇప్పుడు బయట తీసింది మా పాప అయితే. ఇదండి, పాప ఇంటర్మీడియట్ చదువుతుంది, అనకాపల్లి, సెకండ్ ఇయర్ అనకాపల్లి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాప అయితే ఇప్పుడు మాట్లాడుతుంది. పాప మాట్లాడుతుంది, ఒకసారి మాట్లాడింది వినండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పూజ. ఈరోజు చూసారు కదా నా కారు బొమ్మలు, అలాగే నా చిన్ననాటి జ్ఞాపకాలు. ఇంకా చాలా బొమ్మలు ఉండే, మా అమ్మ ఇచ్చేసింది మా మాయల కొడుకులకి. అయినా మా నాన్న చిన్నప్పుడు ఏ క్లాస్లో, నా 10th క్లాస్లోని ఉన్నప్పుడు మా నాన్న అయ్యప్ప మాల వేశారు. అప్పుడు గ్రీన్ కలర్ ఇలాంటి కారు ఒకటి తెచ్చారు నా కోసం. మా మాయల కొడుకుకి ఇచ్చేసింది. అయినా నేను మళ్ళీ తెచ్చాను, మళ్ళీ ఇచ్చేసింది మా అమ్మ. ఇంకా అలాగే బోల్డ్ జ్ఞాపకాలు ఇంకా ఉండే, కానీ చిన్న చిన్న బాబులు వచ్చారు మా ఇంటికి. మా అత్త కొడుకులని, మా పిన్నల కొడుకులని వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే దీపావళికి మా నాన్న నాకు గన్ను కొని ఇచ్చారు. అలాగే ఇంకో గన్ను కూడా ఉండింది, గ్రీన్ కలర్ గన్ను. కానీ మా అత్తయ్య వాళ్ళ కొడుకు వచ్చాడు, ఆ కొడుకుకి ఇచ్చేసాను ఇంకా గన్ను. ఇదిగోని చూడండి, దీపావళికి కొన్న గన్ను.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మా పాప మాట్లాడింది విన్నారు కదా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఇంతవరకు వీడియోలు పెడుతున్నాను కానీ అందరు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అందరు లైక్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మా నాన్న మాట్లాడారు, నేను మాట్లాడాను. ఈరోజు అయితే ఇలా జరిగింది. ఈ వీడియో చూశారు కదా, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట కూడా కొట్టండి. మీకు మళ్ళీ మా వీడియోస్ కావాలంటే బేగా లైక్ చేసుకుంటే మేము తొందరలో మీకు మంచి మంచి వీడియోలు చూపిస్తుంటాం. Okay friends, bye. Okay friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye friends.